నీవెందుకు ఓడిపోయావు బాబు అని రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత టీడీపీ అధినేత ఉన్న ఉండవల్లి నివాసం వద్దకు పెద్ద సంఖ్యలో మహిళలు అంతా క్యూ కట్టి మరీ ఏడ్చేసిన సంఘటనలు, ఆ వీడియోలు అందరికీ గుర్తుండే ఉంటాయి. అంతేకాదు, చంద్రబాబు కూడా అనేక సందర్భాలలో మంచి పాలన అందించి కూడా తాము ఓటమి పాలు అయ్యామని చెప్పుకున్నారు. పైగా ఎందుకు ఓటమి చెందామో ఒక అర్థం కావడం లేదని కూడా అన్నారు. మంచి పాలన ఇచ్చే ఆవు లాంటి టీడీపీని కాదని కొమ్ములతో పొడిచే దున్నపోతు లాంటి వైసీపీని ఎన్నుకున్నారని ప్రజల మీద నిష్ఠారాలు వేశారు. ఏపీ ప్రజల తీర్పు అన్నట్లుగా టీడీపీ నేతలు అనేక మంది అప్పట్లో కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఇంతకీ టీడీపీ ఎందుకు ఓటమి పాలు అయిందంటే ఏ పార్టీకి చెందిన వారికి తెలుసు, రాజకీయ విశ్లేషకులకు తెలుసు, అన్నింటికంటే ఓట్లేసిన వైసీపీని నూట యాభై ఒక్క సీట్లతో గెలిపించిన జనాలకు కూడా తెలుసు. కానీ తెలిసి తెలియాల్సిన వారికి తెలియలేదా అంటే తెలుసు. కానీ రాజకీయాల్లో లౌక్యం, మర్మాలు ఉంటాయి. అందుకే ఎవరూ బయటకు చెప్పలేరు. కానీ ఇప్పుడు చెప్పడానికి అవకాశం ఉంది. పైగా నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి టీడీపీ వచ్చింది. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓటమి పాలు అయ్యామో చంద్రబాబు నిండు సభలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, రెండు వేల నాలుగులో తొలిసారి ఓటమి ఎలా ఎదురైందో ఆ ముచ్చట కూడా చెప్పారు. అసెంబ్లీలో బాబు టీడీపీ ఓటమికి ఎవరో కారణం కాదు, తానే అని బోల్డ్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. తనను ఎవరూ ఓడించలేదని ఆయన చెబుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ఓటముల వెనుక తానే ఉన్నానని చెప్పుకొచ్చారు. తాను అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు చేయలేకపోవడం వల్లనే ఓటమి పాలు అయ్యానని అన్నారు. అంతేకాదు, ప్రభుత్వ పనులలో పడి పార్టీని అలాగే ఎమ్మెల్యేలను కోఆర్డినేట్ చేసుకోలేకపోయామని కూడా అంగీకరించారు. అలా టీడీపీ ఓటమికి తాను కారణమని బాబు ఒప్పుకున్నారు. అయితే తన విధానాలపైన పూర్తి నమ్మకం ఉందని, ప్రజల కోసం నిరంతరం పనిచేయడంలో ఎలాంటి రాజీ పడనని చంద్రబాబు తేల్చి చెప్పేశారు. రాజకీయంగా ఎదురైన ఓటములను తాను చేసిన పనులను కించపరిచేలా కాకుండా మరింత ముందుకు సాగేలా మార్పులే తెచ్చాయని సీఎం విశ్లేషించారు. ఎప్పటికీ ప్రజలతోనే ఉండాలని, వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కానీ దీర్ఘకాలిక పరిష్కారాలపై దృష్టి పెడితే ఓటమికి ఆస్కారం ఉండదని చెప్పుకొచ్చారు. ఏ ప్రభుత్వమైనా ప్రజా సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం చూపిస్తే ఓటమి అన్నదే ఉండదని ఆయన చెబుతూ కూటమి ఎమ్మెల్యేలను ఆ దిశ ఆ దిశగా దిశానిర్దేశం చేశారు. మొత్తం మీద చూస్తే తెలుగుదేశం పార్టీని నాడు రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కానీ ఓడించలేదని కూడా చెప్పినట్టు అయింది. పార్టీని ప్రభుత్వాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజల సమస్యలు తీరిస్తే ఎప్పటికీ టీడీపీకే అధికారం ఉన్నదని బాబు మాటలలో వ్యక్తమైంది. మరి నాలుగు సార్లు సీఎంగా ఉన్నారు. యాభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. దాంతో బాబు మళ్ళీ మళ్ళీ టీడీపీ గెలవాలని కోరుకుంటున్నారు. దాంతో ఆయన ఎమ్మెల్యేలను, పార్టీని ఇప్పటి నుంచే ఆ దిశగా సమాయత్తం పరుస్తున్నారు.